Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక రెండు రకాల పచ్చళ్ళు చూపించబోతున్నానండి. ఏ మిక్సీ కానీ రోలు కానీ యూజ్ చేయకుండా చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా. ఫస్ట్ పచ్చడి వచ్చేసి టమాటా పచ్చడి. టమాటాలను తీసేసుకొని వాటర్లో నానేసుకున్నాను. ఇప్పుడు టమాటాలకు ఉన్న తొడిమలు తీసేసుకోవాలి. ఈ విధంగా తొడిమలు తీసేసి ఒక నాలుగు కాట్లు పెట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి టమాటాలన్నీ. ఇప్పుడు ఇందులో మనం కారం వేయట్లేదండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. పచ్చిమిర్చిలు కూడా ఈ విధంగా మధ్యలో కాట్లు పెట్టేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా టమాటాలు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నది కూడా వేసేసుకొని వన్ స్పూన్ జీలకర్ర వేసేసి లో ఫ్లేమ్ పెట్టేసుకొని టమాటాలు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తున్నాను, టమాటా బాగా మగ్గిపోయింది కదా. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఈ విధంగా ఒక స్మాషర్ తీసేసుకొని ఆ స్మాషర్ తోటి బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. టమాటాలు కొద్దిగా చల్లగైపోయిన తర్వాతనే ఈ విధంగా స్మాషర్ తోటి బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఈ విధంగా స్మాష్ చేసేసుకొని బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇందులో కొత్తిమీర వేసేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలకైనా చాలా బాగుంటుందండి. రెండో పచ్చడి వచ్చేసి వంకాయ టమాటా పచ్చడి అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకుని అందులో ఉప్పు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వంకాయలు తీసేసుకొని వంకాయలు నాలుగు కాట్లు పెట్టేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. వంకాయలు నల్లగిపోతాయండి లేదంటే. ఈ విధంగా వంకాయలు అన్నీ వేసేసుకొని ఒక మూడు టమాటాలు కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసేసుకున్నాను. ఈ విధంగా టమాటాలు కూడా తొడిమలు తీసేసుకొని నాలుగు కాట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మధ్యలో కాట్లు పెట్టేసి పెట్టేసుకోవాలండి ఒక ప్లేట్లోకి. ఒక పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసుకుంటున్నాను. వంకాయలు వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి మధ్యలోకి చుంచుకొని వేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని వన్ స్పూన్ సాల్ట్ వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చిన్న నిమ్మకాయ చింతపండు, పసుపు, వన్ స్పూన్ జీలకర్ర వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద పది నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. వంకాయ టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు గరిటెతో ఒకసారి అంతా కలిపేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత గరిటెతోటి బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. వంకాయలు కూడా తొడిమలు తీసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా స్మాష్ చేసుకొని కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా తక్కువ ఆయిల్ తోటి చాలా సింపుల్ ప్రాసెస్లో పచ్చళ్ళు రెడీ అండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటాయండి పచ్చళ్ళు మాత్రం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.